రెగ్యులర్ క్రిస్మస్ ట్రీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఫీట్ వైజ్ అనేది ఉంటున్నాయి అనమాట. నెక్స్ట్ ఇవే కాకుండా snow model, grape model, cherry model, ఈ టైప్ ఆఫ్ క్రిస్మస్ ట్రీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంట్లో కూడా ఇది డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లీఫీ మోడల్లో ఫెన్సింగ్ టైప్. శాంటాలో కూడా మనకు 3-4 వెరైటీ శాంటాస్, ఇలా స్నో బాల్స్ కానివ్వండి, ఇలా షైనీ బాల్స్ కానివ్వండి, ఇలా ప్లెయిన్ బాల్స్, ఇలా శాంటా కానివ్వండి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, టెరాకోటా కలర్లో కానీ బ్లాక్ కలర్ కానివ్వండి, ఒరిజినల్ క్వాలిటీలో ఫ్లవర్ వాజెస్, తులసి కోటలు, ఫ్లవర్ వాజ్లో కూడా చాలా చిన్న సైజ్, పెద్ద సైజ్, మల్టీ కలర్లో కూడా ఉన్నాయి. ఈవెంట్స్కి డెకరేట్ చేసుకోవడానికి, హల్దీ ఫంక్షన్ కానివ్వండి, చిన్న ఈవెంట్స్ ఏదైనా ఇంట్లో ఉంటే డెకరేట్ చేసుకోవడానికి చాలా కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. హ్యాంగింగ్ బుద్ధ కానివ్వండి, రాధాకృష్ణ కానివ్వండి, లక్ష్మీ దేవి, సరస్వతి, ఇవన్నీ all models, all type of models అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటున్నాయి. చూడండి, క్రిస్ క్రాస్ టేబుల్ అంటారు. ఇది హైట్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. మీరు కంప్లీట్గా చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్ద కావాలంటే ఇంత ఈ హైట్లో కూడా చేసుకోవచ్చు. థిక్నెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి 10 ఫీట్ లెంత్లో ఉంటుంది, 10 ఫీట్ హైట్లో ఉంటుంది. రన్నింగ్ లెంత్ వచ్చేసి మనకి అప్రాక్స్ 50 మీటర్స్ సేమ్ 165 ఫీట్స్ ఉంటుంది.
హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈరోజు మనం hyderabad Chilkanagar నుంచి బోడుప్పల్ వెళ్ళే దారిలో ఉన్నటువంటి Sp మార్ట్లో ఉన్నామండి. ఇంటికి కావాల్సిన ప్రతి చిన్న పెద్ద ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అంటే మనకి గార్డెనింగ్కి సంబంధించి కానీ, హోమ్ డెకార్కి సంబంధించి, ఇప్పుడు Christmas new year decorative items కావచ్చు, కిచెన్ గాడ్జెట్స్ కావచ్చు, రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ కావచ్చు, చాలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అండి. ఒకటి కూడా హోల్సేల్ ప్రైస్లో మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ప్రీవియస్గా కూడా ఇక్కడ నుంచి వీడియో ఇచ్చాను, మీకు చాలా వరకు చూపించామండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మీదే ఉంటుంది. ఈ షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి. బల్క్ క్వాంటిటీలో తీసుకొని business కూడా చేసుకోవచ్చు. సో చివర్లో వీళ్ళ గోడౌన్లో ఉండే హ్యూజ్ స్టాక్ను కూడా చూపిస్తానండి. చాలా పెద్ద స్టోర్, డెఫినెట్గా విజిట్ చేయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అండి. సో ఈ షాప్ లొకేషన్ అడ్రస్ గురించి చెప్తారా అండి?
హలో అండి, ఇప్పుడు వచ్చేసి మనం Sp మార్ట్లో ఉన్నాం. మన Sp mart అడ్రస్ వచ్చేసి Chilkanagar చౌరస్తా నుంచి బోడుపల్లికి వెళ్ళే రూట్లో రోడ్ నెంబర్ 6లో ఉంటుంది Sp mart వచ్చేసి. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి నైట్ 9 PM వరకు టైమింగ్స్. హాలిడే అంటూ ఏముండదు, రోజు ప్రతిరోజు వర్కింగ్ డేనే. ఇంకా ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా పడుతుంది. మినిమం పర్చేస్ వచ్చేసి 500 కంపల్సరీ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనకి సంక్రాంతి క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్ అనేది చూస్తున్నాము. క్రిస్మస్ సంక్రాంతి కలెక్షన్ అనేది కాకుండా ప్రతి మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. డెకరేషన్ పర్పస్ కానివ్వండి, గార్డెన్ ఏరియాకి సంబంధించిన కానివ్వండి, హౌస్ కీపింగ్కి సంబంధించిన కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ అనేది మన షాప్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.
ఓకే అండి. సో మనం ఫస్ట్ క్రిస్మస్ తర్వాత న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి కలెక్షన్స్ని చూద్దామండి.
చూద్దాం.
సో క్రిస్మస్ ట్రీస్లో మన దగ్గర ప్రైస్ రేంజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందిరా?
క్రిస్మస్ ట్రీలో వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ 1 ఫీట్ నుంచి హైట్లో నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. చిన్న చిన్న సైజ్ చూస్తున్నారు కదా, 679 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్ వచ్చేసి. 79 rupees, 199 rupees, 399, 499 ఇలా 999 వరకు ఈ ప్రైజెస్లో రెగ్యులర్ క్రిస్మస్ ట్రీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఫీట్ వైజ్ అనేది ఉంటున్నాయి అనమాట. నెక్స్ట్ ఇవే కాకుండా snow model, grape model, cherry model ఈ టైప్ ఆఫ్ క్రిస్మస్ ట్రీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో.
ఓకేరా. యా, సో మళ్ళీ ఈ ట్రీస్కి డెకరేట్ చేసే ఐటమ్స్ అయితే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్.
చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ అనేది ఉంది, చూద్దాం.
యా అండి. సో ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు ఉంటుందండి. మినిమం పర్చేస్ 500 చేస్తే మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తారు. సో క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే సూపర్ అండి, prices wise and huge collection wise. ఓకేరా, ఫస్ట్ మనం
ఇదంతా మన ట్రీస్కి కలెక్షన్ డెకరేట్ చేసుకోవడానికి కానివ్వండి, డోర్కి డెకరేట్ చేసుకోవడానికి విత్ బెలూన్స్తో సహా ప్రతి ఒక్క వెరైటీ ఐటమ్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, ఇవి బెల్స్ మోడల్లో అయితే మనకి 3 to 4 varieties అనేది ఉన్నాయన్నమాట. శాంటాలో కూడా మనకి 3-4 వెరైటీ శాంటాస్, ఇలా స్నో బాల్స్ కానివ్వండి, ఇలా షైనీ బాల్స్ కానివ్వండి, ఇలా ప్లెయిన్ బాల్స్, ఇలా శాంటా కానివ్వండి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది డెకరేట్ చేసుకోవడానికి క్రిస్మస్కి. విత్ మీ ఫెస్టివల్ వచ్చేసి బెస్ట్ క్రిస్మస్ ఫెస్టివల్ వచ్చేసి ఉంటుంది. చూడండి, బెల్ మోడల్లో కూడా మనకు వచ్చేసి silver colour, gold colour, maroon కలర్లో వచ్చేసి విత్ వన్స్ గోల్డెన్ స్టార్ ఇచ్చారు కదా. ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ సెట్ వచ్చేసి 249 రూపీస్ పడుతుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే మన దగ్గర ఓన్లీ 69 రూపీస్ నుంచి మీకు వెరైటీ అనేది స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. బెల్ మోడల్లో కానివ్వండి, బెల్లో అయితే మనకి రింగ్ వచ్చి గోల్డెన్ కలర్, సిల్వర్ కలర్లో కానివ్వండి, ఇలా రింగ్ వచ్చి మనకి బెల్ ఇది ఇంకా స్టిక్స్, శాంటా స్టిక్స్ అంటారు కదా, ఇవి ఈ టైప్ ఆఫ్ స్టిక్స్లో కూడా మనకి చిన్న సైజు పెద్ద సైజులో అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ చమ్కీ లడీస్ అయితే మన దగ్గర వెరైటీస్ అనేది ఉన్నాయండి. ఇది వచ్చేసి 6 ఫీట్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 49 రూపీస్, 69 రూపీస్ ఈ ప్రైజెస్లో అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే అండి. నెక్స్ట్ ఏం చూద్దాం రా?
నెక్స్ట్ వచ్చేసి మనకి సంక్రాంతి కానివ్వండి, ఏ ఫెస్టివల్ అయినా సరే డెకరేటివ్ గార్లాండ్స్ అయితే ఉంటాయి మన దగ్గర. చాలా హ్యూజ్ కలెక్షన్ అనేది ఉంది గార్లాండ్స్లలో. ఇవి చూస్తున్నారు కదా స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే మన దగ్గర 29 రూపీస్ నుంచి విత్ బెస్ట్ ప్రైస్ స్టార్ట్ అనేది ఉంటుంది. విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్లలో అనేది కలెక్షన్ అనేది చాలా ఉంది. నేను అన్ని ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేను, కొన్ని కొన్ని మాత్రం మెన్షన్ చేస్తాను. సో గార్లాండ్స్ చూస్తున్నాం చూడండి, గార్లాండ్స్ అయితే 29 రూపీస్ నుంచి స్టార్ట్ అని చెప్పాను కదా. ఇవి వచ్చేసి చూడండి బంతి పూలల్లో మనకి సింగిల్ కలర్, ఇలా డబల్ కలర్లో కూడా మిక్స్ ఉంటుంది. 29 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా చిన్న చిన్నవి అయితే మనకి ఈవెంట్స్కి డెకరేట్ చేసుకోవడానికి, హల్దీ ఫంక్షన్ కానివ్వండి, చిన్న ఈవెంట్స్ ఏదైనా ఇంట్లో ఉంటే డెకరేట్ చేసుకోవడానికి చాలా కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. ఓన్లీ 29 రూపీస్ మాత్రమే ఇది. నెక్స్ట్ ఈ మోడల్లో చూస్తున్నాం కదా, ఈ మోడల్ అయితే మన దగ్గర 39, 49, 69 ఈ ప్రైజెస్లో అనేది లెంత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట, మన ప్రైస్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లో చూస్తున్నాం చూడండి, ఇందులో వచ్చేసి రింగ్ మోడల్ వచ్చి మోగ్రాస్ ఇచ్చి బంతిపూలు ఇంకా హ్యాంగింగ్స్ ఇచ్చారు కదా. ఇందులో గణేష్ కలశం అనేది కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 149 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో నెక్స్ట్ వచ్చేసి బెల్ మోడల్లో ఉంది చూడండి, ఇది వచ్చి కొంచెం big size, big round circle అనమాట. హ్యాంగింగ్స్ కూడా చాలా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 179 రూపీస్ పడుతుంది.
ఓకే
నెక్స్ట్ ఇవే కాకుండా ఇందాక మీరు చూసారు కదా, బిగ్ సైజ్ ఆఫ్ 5 ఫీట్ హైట్లో కూడా ఉంటుంది. 5 ఫీట్ల హైట్లో వచ్చేసి మనకి 199 రూపీస్కి పర్ పీస్ పడుతుంది.
ఓకే.
ఓకే, సో ఇక్కడంతా household related items and మనకి ఈ నర్సరీ రిలేటెడ్ ఐటమ్స్ అయితే గార్డెన్ రిలేటెడ్ బోలెడు ఉంటాయి.
నర్సరీ రిలేటెడ్ అయితే బోలెడ్ అంటే బోలెడ్ చూస్తున్నారు కదా, టెరాకోటా కలర్లో కానీ బ్లాక్ కలర్ కానివ్వండి, ఒరిజినల్ క్వాలిటీలో ఫ్లవర్ వాజెస్, తులసి కోటలు, ఫ్లవర్ వాజ్లో కూడా చాలా చిన్న సైజ్ పెద్ద సైజ్ మల్టీ కలర్లో కూడా ఉన్నాయి. ఇంకా వాల్ హ్యాంగింగ్ పాట్స్ అంటారు కదా, మనకి వాల్ హ్యాంగింగ్ పాట్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి చూడండి. ఒరిజినల్ క్వాలిటీలో అయితే హ్యాంగింగ్ పాట్స్లో మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 49 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. హ్యాంగింగ్ మోడల్ అయితే 49, 59, 69 నుంచి 99, 129లో విత్ బెస్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు. ఇవే కాకుండా పాట్స్ అయితే చూస్తున్నారు కదా, స్టార్టింగ్ పాట్ వచ్చేసి మన దగ్గర 8 ఇంచ్ పాట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 8 inch pot 29 rupees, 10 inch pot 49, 69 ఈ ప్రైజెస్లో అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గార్డెన్ టూల్స్ చూస్తున్నాం చూడండి. గార్డెన్ టూల్స్లో అయితే మనకి 5 to 6 varieties of garden tools రెగ్యులర్గా మనకు దొరికే ప్రతి ఒక్క వెరైటీ అనేది అవైలబుల్ ఉంటుంది. చిన్న సైజ్ గార్డెన్ టూల్స్ అయితే ఓన్లీ 39 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా 4 to 5 varieties అనేది ఉంటుంది. స్ప్రే గన్స్ అయితే ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇలాగే garden cutters, big size of garden tools అనేది కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 199 రూపీసే పడుతుంది.
ఓకే, సో గార్డెన్ టూల్స్ అన్నీ మీకు ఇక్కడ హోల్సేల్ బల్క్, మనకి ఇది సింగిల్ తీసుకున్నా కూడా మీకు డెఫినెట్గా హోల్సేల్ ప్రైస్ అనేది పడుతుందండి. బల్క్ క్వాంటిటీ తీసుకుని business చేసుకునే వాళ్ళకి బెస్ట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా గార్డెన్ రిలేటెడ్ ఐటమ్స్ అనమాట. సో కిచెన్లో యూజ్ చేసే ఆర్టికల్స్ కూడా బోలెడు ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇలా గ్లౌజెస్ కావచ్చు, ట్యాప్స్ అండ్ అదర్ కలెక్షన్.
కిచెన్లో యూస్ చేసుకునే స్టీల్ వెజల్స్ కానివ్వండి, ప్లాస్టిక్ కంటైనర్స్ కానివ్వండి, సర్వింగ్ స్పూన్స్ కానివ్వండి, ప్లాస్టిక్ వుడెన్ స్పూన్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు ఇప్పుడు అయితే చూస్తున్నారు చూడండి, ఇవి వచ్చేసి కంప్లీట్లీ షో పర్పస్ అనమాట. ఇంట్లో చూడడానికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చూస్తున్నాము. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లో వచ్చేసి మనకు ఓన్లీ 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ చిన్న సైజ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వచ్చేసి 35 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి 69 రూపీస్. నెక్స్ట్ ఇవి వచ్చేసి గ్రీన్ కలర్లో ఇవి చూస్తున్నారు కదా, ఓన్లీ 129 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి మనకి ఫ్లోరల్లో కావాలంటే ఫ్లవర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇలా లీఫీ మోడల్లో కావాలంటే లీఫీ ఓన్లీ 129 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 159 ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి నెక్స్ట్ పెద్దవి చూస్తున్నారు కదా, మీ పెద్దవి వచ్చేసి 449 రూపీస్కి పడుతుంది.
ఓకేనా. సో ఇవన్నీ కూడా ఇంకా డెకరేటివ్ పర్పస్లోనే డిఫరెంట్ ఫ్లవర్ ఆర్టికల్స్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అనమాట. ఇవి వాసెస్ కూడా బిగ్ సైజ్ ఆఫ్ వాసెస్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకేనా. ఓకే, సో నెక్స్ట్ ఇదంతా కూడా మనకి ఈ సెక్షన్లో ఇంకా చూడనివి నర్సరీ రిలేటెడ్ ఐటమ్స్ బోలెడు ఉన్నాయి.
ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ పాట్స్ అనమాట. కంప్లీట్లీ వర్జిన్ ఇండోర్ ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది. ప్లాంటేషన్కి మీరు టెర్రస్ గార్డెన్ ప్లాన్ చేసుకునే వాళ్ళని కూడా కంపల్సరీ విజిట్ చేయొచ్చు అండి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా వెరైటీస్ అనేవి చూడొచ్చు. ఓన్లీ 29 రూపీస్ మాత్రమే. ఇది 100% ప్యూర్ వర్జిన్ క్వాలిటీ అండి. ఇవన్నీ ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
విత్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే ఓన్లీ 29 రూపీస్ మాత్రమే.
ఓకేనా. సో ఇటువైపున చూసుకుంటే ఇంకా అన్ని గిఫ్ట్ ఆర్టికల్స్, రిటర్న్ గిఫ్ట్స్కి.
ఇవన్నీ గిఫ్ట్స్ ఐటమ్సే. మనం home decorate చేసుకోవడానికి కానీ రిటర్న్ గిఫ్ట్స్కి కానీ చాలా బాగుంటుంది.
Okay,
ఇవన్నీ బ్లాక్ మెటల్ కాపర్ కోటింగ్లో చూస్తున్నారు చూడండి. దీనిలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 160 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా చూడండి, వినాయకుడు కానీ లక్ష్మీదేవి కానీ సరస్వతి ఇలా
okay, black metal with copper coating.
With copper coating, ఇలా బుద్ధ విగ్రహాలు కానివ్వండి, ఇలా లీఫ్ మోడల్లో వచ్చేసి బుద్ధ కానీ గణేష్ కానివ్వండి.
సో ఈ ఫేస్ అండి 649 రూపీస్లో ఉంది. ఓకే, ఇది లీఫ్ మీద బుద్ధ. ఓకే,
ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది ఎంత బాగుందో. ఇది మీరు బయట మాత్రం ఇది కంపేర్ చేసుకుంటే కంపల్సరీ మీకు హెవీ ప్రైస్లోనే ఉంటుంది. మా దగ్గర వచ్చేసి ఓన్లీ 699 రూపీస్ మాత్రమే.
సూపర్ రా. సో ఇక్కడ పెద్ద పెద్ద కౌస్, బుల్లక్స్, ఇవి ఇంకా దేవుడి విగ్రహాలు ఇవన్నీ కూడా పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు అన్నీ దొరుకుతున్నాయి. ఓకే, ఇవన్నీ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో కూడా ప్రైస్ అది మీరు చెక్ చేసుకొని కొనుక్కోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్.
ఇవన్నీ వాల్ హ్యాంగింగ్ బుద్ధ కానివ్వండి, రాధాకృష్ణ కానివ్వండి, లక్ష్మీదేవి, సరస్వతి, ఇవన్నీ all models, all type of models అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటున్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకు ఓన్లీ 699 రూపీస్ మాత్రమే పడుతుంది. మీ స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రైజెస్లో అనేది కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకేనా. సో ఇవన్నీ కూడా మనకి బ్లాక్ మెటల్ విత్ కాపర్ కోటింగ్తో ఉండే హ్యూజ్ వెరైటీస్ అనమాట. ఈశ్వరుడిది ఎంత బాగుందో చూడొచ్చండి, సూపర్ ఉంది. యా,
ఇవి చిన్న సైజ్ చూస్తున్నారు కదా, మీకు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కావాలి, బల్క్ ఆఫ్ క్వాంటిటీలో కావాలి, 100 కానీ 50 కానీ 70 కానీ మీకు ఎంత అని కావాలంటే అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేసి ఇస్తాము.
ఓకే, ఇది 140 ఉందండి శివుడిది.
అవునండి.
ఓకే, సో వెంకటేశ్వర స్వామి కూడా 140 రూపీస్లోనే. లుక్ వైజ్ చాలా బాగున్నాయి. ఈ దేవుడివే కాకుండా ఈ విధంగా మనకి horse and other decorative items ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈషా ఇవి. ఓకేనా. సో
నెక్స్ట్ వచ్చేసి పూజా ఆర్టికల్స్. పూజా ఆర్టికల్స్లో కానీ పూజా చౌకీస్ కానివ్వండి, ఇలా రిటర్న్ గిఫ్ట్స్ కార్లో హోల్డ్ చేసుకోవడానికి, మన పూజ గదిలో హోల్డ్ చేసుకోవడానికి, ఇవి కూడా గిఫ్ట్ పర్పస్ కూడా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది టాటాయిస్ ఇంకా ట్రే చూడండి, ఇలాంటి కలెక్షన్ అనేది చాలా ఉంది. ఇవి డిస్ప్లేలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. స్టోర్కి వచ్చి మాత్రం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీ కలెక్షన్ అనేది ఇంకా ఎక్కువ చూడొచ్చు.
ఓకేనా. సో ఇటువైపున కూడా మనకి ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ నేను మీకు వీళ్ళ గోడౌన్లో కూడా ఏమేమి సరుకులు ఉన్నాయనేది చూపిస్తానండి బల్క్ క్వాంటిటీగా.
ఇలాంటి స్టిక్కర్స్ చూస్తున్నారు కదా, మన పూజా గదిలో వేసుకోవడానికి స్టిక్కర్స్ ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇవి చూడండి, ఇది పికాక్స్ వచ్చేసి ఇది ఉంటుంది కదా, ఇది స్టిక్ చేసుకోవడానికి ఓన్లీ 99 రూపీస్ మాత్రమే.
ఓకేనా. వీటిలో చాలా shapes and different varieties ఉన్నాయి.
shades
ఓకే, రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా బోలెడు ఉన్నాయండి. సో ఇలాంటివి మనం ఇలాంటి ట్రేస్ కూడా ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి.
ఇది వచ్చేసి స్టార్టింగ్లో ఓన్లీ మన దగ్గర 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట చిన్న సైజులో. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా ఆల్ సైజెస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. చూస్తున్నారు కదా, కుంకుమ బర్నీలు కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్
ఓకే,
గోల్డ్లో సిల్వర్లో ప్రతి ఒక్కటి అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. Only 29 rupees.
ఈ ఆర్టికల్స్ అన్నీ Gold silver రెండిట్లలో ఉన్నాయి.
Gold silver రెండిట్లో అవైలబుల్ ఉంటాయి.
యా, సో ఇదేంటంటే లుక్ వైజ్ జర్మన్ సిల్వర్ లాగా ఉంటాయి, కానీ తక్కువ రేట్లో వచ్చేస్తాయండి. Budget friendly return gift articles అని చెప్పొచ్చు. ఇలా విత్ క్యాప్స్తో వచ్చాయి పసుపు కుంకుమకి. అండ్ ఇవి కూడా అండి మీకు హోల్సేల్ కంటే చాలా తక్కువ ప్రైస్ అయితే దొరుకుతుంది ఇక్కడ. ఓకేరా, నెక్స్ట్ టైం చూపిద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానివ్వండి, మన ఇంట్లో యూస్ చేసుకోవడానికి కూడా. ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి చాలా number of variety pattern వేరే వేరే గాడ్ డిజైన్స్లలో కానీ ఫ్లోరల్ ప్రింట్ డిజైన్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 109 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ బిగ్ సైజ్ ఆఫ్ రాధాకృష్ణ కానివ్వండి, శివుడు కానివ్వండి, ఇలా వినాయకుడు కానివ్వండి, ఇది వచ్చేసి ఓన్లీ 149 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదే కాకుండా మనకు కొంచెం ఇలా ప్రింటెడ్ మోడల్లో కూడా ఉన్నాయి చూడండి. ప్రింటెడ్ మోడల్లో కూడా సేమ్ 149 రూపీసే పడుతుంది.
నెక్స్ట్ మన దగ్గర 5Dలో కూడా అవైలబుల్ ఉన్నాయి. 5Dలో వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 399 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఇది మీకు బయట ఎలాగో 900 చెప్పి 1000 చెప్పి బార్గెనింగ్ చేస్తే అస్సలు అవసరం లేదు. మేము ఇచ్చేది అన్ని హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే. ఇది వచ్చేసి 599 రూపీస్ మీకు బెస్ట్ ప్రైస్లో అవైలబుల్ ఉంటాయి ఇలాంటివి.
ఓకే, చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. మనం ఇట్లా జస్ట్ ఇక్కడ ఇట్లా ఒక గ్లిన్స్ చూపిస్తున్నాం అంతే. ఓకే, నెక్స్ట్ ఏం చూస్తున్నాం రా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ గార్బేజ్ కానివ్వండి, లిక్విడ్స్ కానివ్వండి, ఇవి డిటర్జెంట్ పౌడర్స్.
గార్బేజ్ కవర్స్ అండి. ఇదేంటిదిరా సార్?
ఇందులో Surf Excel, Ariel detergent powders మనకు 215 గ్రామ్స్ నుంచి 1 kg వరకు అవైలబుల్ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి లిక్విడ్స్ కానివ్వండి, రూమ్ ఫ్రెషనర్స్ కానివ్వండి, మనకు కావాల్సిన ఇంకా పూజ ఆర్టికల్స్లలో మనకి పూజ గదిలో కావాల్సిన ఆయిల్స్, ఇలా ప్రతి ఒక్కటి ఉద్బత్తి హోల్డర్స్ కానివ్వండి, కాపర్ బ్రాస్ ఐటెంలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే, సో ఇది వచ్చేసి ఫేస్ మసాజర్ అండి, 3D massager, just 149 rupees అండి. ఇది మనకి 600-700 ఉంటుంది బయట. సో ఇలా చాలా రకాల ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. ఇంకా క్యాండిల్స్లో చాలా వెరైటీస్ చూపించాము. ఓకే,
ఇంకా దియా స్పెషల్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీ కలెక్షన్ అనేది ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే శాంపిల్స్ మాత్రం కొన్ని మాత్రమే పెట్టాము, ప్లేస్ తక్కువ ఉండడం వల్ల. చూస్తున్నారు కదా, లైటింగ్స్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
యా, లైటింగ్స్లో బోల్డ్ వెరైటీస్ అండి. మీకు వీటికి లైక్ ఫొటోస్ ప్రైజెస్ కావాలన్నా ఇస్తారు. స్టార్స్ ఉన్నాయి, వీటిల్లో డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎన్ని ఫీట్ వస్తుందిరా?
ఇది వచ్చేసి మనకి 10 ఫీట్ లెంత్ వస్తుంది మనకి. ఇందులో వామ్ వైట్లో కూడా ఉంది, కలర్స్లలో కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే అమ్మా. రంగోలీ స్పెషల్ సెక్షన్ అండి, సంక్రాంతి స్పెషల్ కలెక్షన్.
ఇది వచ్చేసి మనం రంగోలీ కలర్స్ చూస్తున్నాం చూడండి. రంగోలీ కలర్స్ వచ్చేసి మన దగ్గర 12 కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. విత్ వైట్ కలర్ ముగ్గు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హోల్సేల్గా తీసుకుంటే మాత్రం 20 రూపీస్ కేజీ మాత్రమే పడుతుంది. బల్క్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే 20 రూపీస్ కేజీ. మీరు హోల్సేల్గా ఇండివిజువల్గా కావాలి అనుకుంటుంటే 25 రూపీస్ కేజీ పడుతుందండి మీకు. ఇదే కాకుండా మన దగ్గర ప్యాకెట్స్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. కేజీ అవసరం లేదు మాకు ఎక్కువ అయిపోతుంది అన్న వాళ్ళకి చిన్న చిన్న ప్యాకెట్స్లలో కూడా ప్యాక్ చేసి మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉంటుంది. ఇది 10 కలర్స్ ఉంటుంది. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 10 కలర్, 35 రూపీస్ మాత్రమే పడుతుంది మనకి. ముగ్గు కావాల్సిన గ్యాజెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. మన రంగోలీలో వేస్తే వాడుకునే గ్యాజెట్స్ అయితే చాలా వెరైటీ గ్యాజెట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
యా, ఇవి చిన్న సైజు, పెద్ద సైజు, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి.
పెద్ద సైజు అన్నీ ఉన్నాయి చూడండి, విత్ చమ్కీస్ గ్లిటర్స్తో సహా. ఇది ఓన్లీ మనకి 12 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా ఇందులో ముగ్గు ఫిల్ చేసుకొని ఇలా ఇలా వేసుకోవచ్చు, మనం చేతితో వేయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే అమ్మా.
నెక్స్ట్ వచ్చేసి ఇలా లైన్స్ వేసుకోవడానికి, డిజైన్స్ వేసుకోవడానికి ఈ టైప్ కూడా ఇది వచ్చేసి మనకి 35 రూపీసే పడుతుంది. ఈ జాలీలు అయితే మనకి 10 రూపీసే పడుతున్నాయి చూడండి.
ఓకే,
ఈ జాలి అయినా సరే మనకి ఓన్లీ 10. ఇందులో హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అన్నీ ప్రతి ఒక్కటి వేరే వేరే డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్ జాలి 20 రూపీస్ మాత్రమే పడుతుంది. దీనికంటే బిగ్ సైజ్ జాలి వచ్చేసి మనకి 49 రూపీస్ పడుతుంది. చమ్కీస్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, 4 to 5 colours ఉన్నాయి. సిల్వర్, బ్లూ, maroon, gold డెకరేట్ చేసుకోవడానికి ఓన్లీ 6 రూపీస్ పర్ ప్యాకెటే పడుతుంది.
so ముగ్గులో decorate చేయడానికి.
చిన్న బెల్ట్స్ చూస్తున్నాం చూడండి. మన చిన్న పప్పీస్కి కానీ టామీస్కి కానీ వాడతారు కదా, ప్రతి ఒక్క వెరైటీ బెల్ట్ అనేది ఉంటుంది మన దగ్గర. బెల్ట్సే కాకుండా చైన్స్ కూడా ఉన్నాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. ఇందులో వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 25 రూపీస్ నుంచే బెల్ట్ అనేది చిన్న పప్పీస్కి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా చైన్స్ మోడల్ వచ్చేస్తే మనకి 129, 179, 99 నుంచి 49 వరకు ఈ ప్రైజెస్లో అనేది చైన్స్ అనేది అవైలబుల్ ఉంది. చైన్సే కాకుండా locks, different kinds of locks కానివ్వండి, సైకిల్ లాక్స్ కానివ్వండి, ఇలా స్వింగ్ మిషన్ సీజర్స్ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, ఇంకా బ్రాస్ ఐటెంలో అయితే మనం చూస్తున్నాం పూజలకు కావాల్సిన బ్రాస్ ఐటమ్స్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయి మన పూజ గదిలో రెగ్యులర్గా వాడే బ్రాస్ ఐటమ్స్.
పూజ సామాను కూడా ఉన్నాయండి.
అవును, దియాస్ కానివ్వండి, హల్దీ కుంకుమ హోల్డర్స్, ప్లేట్స్, మూలి, ఇలా గంటలు కానివ్వండి, ఇట్లా కాపర్ గ్లాసెస్, బ్రాస్, ప్రతి ఒక్క వెరైటీ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు చూస్తున్నారు కదా జూట్ బ్యాగ్స్, ఇవన్నీ జూట్ బ్యాగ్స్, మార్కెట్ బ్యాగ్స్, మన చిన్న సైజ్ ఆఫ్ ఎక్కడైనా లగేజ్ హోల్డ్ చేసుకోవడానికి బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్క వెరైటీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇదైతే మనకి స్టార్టింగ్ ఓన్లీ 79 రూపీస్ నుంచి స్టార్ట్ ఉందన్నమాట. జూట్ బ్యాగ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో మనకి అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ 79, 89, 99 ఈ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మార్కెట్ బ్యాగ్స్ అయితే చూస్తున్నాం మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ ఆఫ్ మార్కెట్ బ్యాగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
సో ఈ సెక్షన్లో ఏమేమి ఉన్నాయిరా?
ఈ సెక్షన్లో వచ్చేసి మనం హ్యాండ్లూమ్ కాటన్ టవల్స్ చూస్తున్నాం చూడండి. హ్యాండ్లూమ్ కాటన్ టవల్స్లో వచ్చేసి ఇది వచ్చేసి 36 x 72 దీని సైజ్ వచ్చేసి మనకి. ఇందులో కలర్స్ అనేది చాలా కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 99 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో వచ్చేసి మనకి ప్లెయిన్ ఇట్లా వైట్లో కానివ్వండి, ఇట్లా వైట్, ఇంకా ప్లెయిన్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి టర్కీ టవల్స్ చూస్తున్నాం చూడండి. టర్కీ టవల్స్లలో కూడా మనకి ఇట్లా స్ట్రైప్ మోడల్లో కానివ్వండి, ప్లెయిన్ మోడల్లో కానివ్వండి, మనకి కలర్స్లో అనేది అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 299 rupees per single piece పడుతుంది.
ఓకేనా. సో ఇలా మనకి క్లాత్స్కి పెట్టుకునే క్లిప్స్ కానీ ఇంక ఇవన్నీ కిచెన్ వైపింగ్.
క్లిప్స్ కానివ్వండి, కిచెన్లో కిచెన్ వైప్స్ కానివ్వండి, ఇవి బేబీ నీస్కి పెట్టే సాక్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి వెరైటీ కలెక్షన్ అనేది నైఫ్స్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీ నైఫ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఫ్రిడ్జ్ కవర్స్ కానివ్వండి, అది ఇది అనకుండా కిచెన్లో మనకి ఎంత అయితే కావాలో మలై మిలన్ క్రాకరీలు కూడా చాలా వెరైటీ కలెక్షన్ అనేది చిన్న చిన్న bowls, serving bowls, serving plates, snacks plates, tiffin plates, ప్రతి ఒక్క వెరైటీ అనేది జస్ట్ 19 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది. 19 19 రూపీస్.
ఓకేనా. సో ఇటువైపు నుంచి చూసుకుంటే మనకి వుడెన్ గరిటెలు కానీ ఇంకా చపాతీ ఇవన్నీ కూడా.
చిన్న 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 పిల్లలకి ఇవి రోటీ మేకర్స్, పెద్ద సైజ్ ఆఫ్ రోటీ మేకర్స్ కానివ్వండి, స్మాషర్స్, దాల్ స్మాషర్స్ కానివ్వండి, ఇలా గుంత పొంగనాల ప్యాన్స్ కానివ్వండి, ఫ్రై ప్యాన్, చపాతీ ప్యాన్స్, ఇంకా లెమన్ స్క్వీజర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.
సో అది కూడా హోల్సేల్ ప్రైస్లో అండి. సో వీళ్ళు గోడౌన్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
ఇది వచ్చేసి వాల్ డెకరేట్కి చూస్తున్నాం చూడండి. మనము రెస్టారెంట్స్లో కానివ్వండి, కాఫీ షాప్స్లో కానివ్వండి, అదే కాకుండా మన ఇంట్లో కూడా ఇది డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లీఫీ మోడల్లో ఫెన్సింగ్ టైప్, ఎడ్జ్ మ్యాట్ కూడా అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకు 149 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఇదే మోడల్లో కాకుండా కొంచెం హెవీ హెవీ మోడల్లో ఇది వచ్చేసి మనకి హెవీ టైప్లో వచ్చేసి ఇది 249 రూపీస్కి పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర 279 చూస్తున్నారు కదా మీరు, మేము ఎలా డెకరేట్ అయితే చేసి పెట్టామో మీరు కూడా అలాగే డెకరేట్ చేయడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి shoe racks.
Okay.
Shoe racks చూస్తున్నాం చూడండి. షూ ర్యాక్స్ వచ్చేసి మన దగ్గర 3 feet, 4 feet, 5 feet ఈ ఫీట్లలో సైజ్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. షూ ర్యాక్ 3 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈచ్ కంపార్ట్మెంట్లో వచ్చేసి మనకి 3 పేర్స్ షూస్ అనేది వచ్చేస్తుంది.
పడతాయి.
దీని ప్రైస్ వచ్చేసి 3499కి వచ్చేస్తుంది మనకి 3 feet, 3499.
okay.
Next వచ్చేసి 4 ఫీట్ది చూస్తున్నాం చూడండి. 4 ఫీట్ ఇది కూడా సేమ్ మనకి 3 వచ్చేసి 3999లో వచ్చేస్తుంది.
ఇక్కడ వచ్చేసి మనకి చాలా పెద్ద గోడౌన్ అండి. సో చెప్పరా,
ఇప్పుడు వచ్చేసి మనకు వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ స్టాండ్స్ చూస్తున్నాం కదా. ఇవి వచ్చేసి వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ స్టాండ్స్లలో మనకి ఫస్ట్ ఫ్రిడ్జ్ స్టాండ్ చూద్దాం. ఫ్రిడ్జ్ స్టాండ్లో వచ్చేసి మనకి డబల్ డోర్, సింగిల్ డోర్కి కావాల్సిన ఫ్రిడ్జ్ స్టాండ్స్ 4 కలర్స్లలో అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ డోర్ స్టాండ్ అయితే మనకి 4 కలర్స్లో వచ్చేసి 149 రూపీస్కి సింగిల్ పీస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ డబల్ డోర్ స్టాండ్ వచ్చేసి మనకు ఇందులో కూడా 4 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. Maroon colour, grey colour, blue colour, black colour. ఇలా ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఇవన్నీ అమెజాన్లో అయితే ఎంత ఉంటాయిరా?
ఇవైతే అమెజాన్లో డబుల్ త్రిబుల్ రేట్లో ఉంటుందండి.
సో వీళ్ళే అమెజాన్లో కూడా సప్లై చేస్తూ ఉంటారండి.
నెక్స్ట్ మేము అమెజాన్లో కూడా సప్లై చేస్తామన్నమాట మీకు ఇవే.
ఓకే.
నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ స్టాండ్ చూస్తున్నాం చూడండి. వాషింగ్ మిషన్ స్టాండ్స్లో అయితే మనకి 4 వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 800 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి కంప్లీట్లీ అడ్జస్టబుల్ అనమాట. మీ వాషింగ్ మిషన్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది 8 to 9 kgs వరకు మీకు మీరు యూస్ చేసుకోవచ్చు, మూవబుల్ కూడా.
మూవబుల్ కూడా.
నెక్స్ట్ ఇది కూడా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి సుప్రీం కంపెనీది. ఇది వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెటల్లో స్టాండ్ చూస్తున్నాం. ఇవి వచ్చేసి మెటల్లో స్టాండ్స్ వచ్చేసి మనకి 2 సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. 800 రూపీస్కి మనకి వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే అడ్జస్టబుల్ స్టాండ్, ఫ్రిడ్జ్ స్టాండే చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 250 మాత్రమే. మేము మీకు ఇచ్చేసి అన్ని హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే, ప్రతి ఒక్కటి ఏదైనా సరే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి అల్మారా స్టాండ్స్ కానివ్వండి, ఇలా బేస్ స్టాండ్స్ కానివ్వండి, మళ్ళీ సోఫా సెట్స్ కింద పెడతాం కదా బెడ్ కింద, ఇవి వచ్చేసి మనకు ఓన్లీ 79 రూపీస్కే పడుతుంది, set of 4 pieces. Next అల్మారా స్టాండ్ చూస్తున్నాం చూడండి. అల్మారా స్టాండ్స్ వచ్చేసి మనకి 149 రూపీస్కి మాత్రమే పేరు.
ఓకే.
నెక్స్ట్ కూలర్ స్టాండ్ చూస్తున్నాం. కూలర్ స్టాండ్ వచ్చేసి 500 రూపీస్ మాత్రమే. ఇందులో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మనకి అవైలబుల్ ఉంటుంది. ఒకసారి ఇది చూస్తున్నారు కదా, స్టోర్ వచ్చేసి మన దగ్గర ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ డైలీ మనకి 100 200 ఇట్లా షిప్ అవుతాయి అనమాట. రోజు రోజు ఆర్డర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో అనేది మన దగ్గర మా business అనేది ఉంటుందండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు business అనేది ఉంది. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం.
టేబుల్ మేట్సా?
టేబుల్ మెట్, ఇవి మల్టీపర్పస్ టేబుల్ మెట్స్ అనమాట. హైట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ అనేది మన దగ్గర చాలా వెరైటీ కలర్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర 749, 649 ఈ 2 ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉంది. ఏంటి టేబుల్ మెట్ అంటున్నారు, 2 ప్రైజెస్ అంటున్నారు అని అంటున్నారు కదా, లిటిల్ చాలా కొంచెం క్వాలిటీలో తేడా ఉంటుందన్నమాట. 749, 649 ఈ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ల్యాప్టాప్ టేబుల్స్ కానివ్వండి, క్రిస్ కాస్ట్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఇది వచ్చేసి 399 రూపీస్. మీరు ల్యాప్టాప్ టేబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు, రైటింగ్ టేబుల్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులో కార్టూనే కాకుండా మనకు ప్లెయిన్ ఫ్లోరల్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ క్రిస్ క్రాస్ టేబుల్ అంటారు. ఇది హైట్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. మీరు కంప్లీట్గా చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్ద కావాలంటే ఇంత ఈ హైట్లో కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 1499 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ అనేది 4 కలర్స్లలో అవైలబుల్ ఉంటుంది. Green colour, brown colour, red colour, blue colour. ఇప్పుడు వచ్చేసి మనం సాఫ్ట్ కుషన్ మ్యాట్స్ చూస్తున్నాం చూడండి. మన స్టోర్లో వచ్చేసి ఇది కంప్లీట్లీ బల్క్ ఆఫ్ స్టాక్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి సాఫ్ట్ కుషన్ మ్యాట్. ఇందులో కలర్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. 4 కలర్స్లలో అవైలబుల్ ఉంటుంది మనకి. Green colour, red colour, blue colour, grey colour. ఇందులో వచ్చేసి మనకి 2 ఫీట్ హైట్లో అవైలబుల్ ఉంటుంది, 4 ఫీట్ హైట్లో అనేది అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
కంప్లీట్ బండిల్ వచ్చేసి మనకి 50 ఫీట్స్ ఉంటుంది అనమాట. SFT వచ్చేసి మనకి 58 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రఫ్ మ్యాట్ చూస్తున్నాం చూడండి. ట్రఫ్ మ్యాట్లో కూడా సేమ్ 2 ఫీట్ 4 ఫీట్ హైట్లో అవైలబుల్ ఉంటుంది. బండిల్ లెంత్ వచ్చేసి మనకి 50 ఫీట్స్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా సేమ్ వచ్చేసి 58 రూపీస్ SFT పడుతుంది. ఇన్ కేస్ మీకు వీడియోలో ఏమైనా అర్థం కాకపోతే మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఎక్స్ట్రా డీటెయిల్స్ కూడా కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు, కనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి యాంటీ స్కిడ్ మ్యాట్ చూస్తున్నాం చూడండి. ఇందులో వచ్చేసి యాంటీ స్కిడ్ మ్యాట్. ఇందులో వచ్చేసి మనకి grey colour, green, blue, red ఈ 4 కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఈ మ్యాట్స్ వచ్చేసి మనకి 55 రూపీస్ పర్ SFT పడుతుంది యాంటీ స్కిడ్ మ్యాట్. ఇవి ఏవైనా సరే మీకు ట్రావెల్ ఏజెన్సీ ఉన్న వాళ్ళకి కానివ్వండి, స్కూల్స్లలో, షాప్స్లలో, షాప్స్కి డోర్ మ్యాట్స్లో కానివ్వండి, లిఫ్ట్లో కానివ్వండి, ఇవి చాలా బాగా యూస్ అవుతాయి అన్నమాట మీకు ఈ మ్యాట్స్ అనేవి స్పెషల్లీ.
ఓకే ఓకే అండి. సో నెక్స్ట్ ఏం చూపిద్దాం రా?
నెక్స్ట్ వచ్చేసి మనకి షేడ్ నెట్ చూస్తున్నాం. ఇటు వచ్చేసి షేడ్ నెట్ చూస్తున్నాం చూడండి. షేడ్ నెట్లో వచ్చేసి మనకి కన్స్ట్రక్షన్ బేస్ కానివ్వండి, ఇట్లా షాడో ఎండ ఎక్కువ, రెయిన్ ప్రూఫ్ రెయిన్ ఎక్కువ రాకుండా ఉండడానికి మనకి 50% షేడ్ నెట్ అవైలబుల్ ఉంది, 90% షేడ్ నెట్ అవైలబుల్ ఉంది. 50% షేడ్ నెట్ వచ్చేసి స్పెషల్లీ నర్సరీస్కి, కన్స్ట్రక్షన్స్కి వాడతారు కదా. ఇది వచ్చేసి మనకి 2.5 రూపీస్ SFT పడుతుంది. 10 ఫీట్ హైట్లో అవైలబుల్ ఉంటుంది మనకి. అప్రాక్సిమేట్ దీని రన్నింగ్ లెంత్ వచ్చేసి 50 మీటర్స్ ఉంటుంది. ఫీట్లలో అయితే 165 ఫీట్స్ అనేది దగ్గర దగ్గర ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 90% షేడ్ నెట్ చూస్తున్నాం చూడండి. థిక్నెస్ ఉంటుంది. 90% షేడ్ నెట్ అంటే మీరు ఏంటిది అనుకుంటున్నారు, థిక్నెస్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి 10 ఫీట్ లెంత్లో ఉంటుంది, 10 ఫీట్ హైట్లో ఉంటుంది. రన్నింగ్ లెంత్ వచ్చేసి మనకి అప్రాక్స్ 50 మీటర్స్ సేమ్ 165 ఫీట్స్ ఉంటుంది. దీని బండిల్ రేట్ వచ్చేసి 4500 రూపీస్ పడుతుంది. SFT అయితే 4.5 rupees per SFT. 50% shade net అయితే 2.5 రూపీస్ SFT. దాని బండిల్ లెంత్ వచ్చేసి 50% బండిల్ లెంత్ వచ్చేసి 2100 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పీజన్ నెట్స్ చూస్తున్నాం చూడండి. పీజన్ నెట్స్లలో అయితే మనకి 4 కలర్స్లలో అవైలబుల్ ఉన్నాయి.
hyderabadలో చాలా చాలా అవసరము.
చాలా అవసరం అంటే చాలా అండి, ప్రతి ఒక్కరికి మా దగ్గర చాలా హ్యూజ్ రెస్పాన్స్ కూడా ఉంటుంది, బాగా సేల్ అనేది ఉంటుంది. ఇందులో black colour, green colour, white, blue ఈ కలర్స్లలో అనేది అవైలబుల్ ఉంటుంది. దీని స్టాండర్డ్ సైజ్ వచ్చేసి, స్టాండర్డ్ లెంత్ వచ్చేసి 10 ఫీట్ హైట్ కంపల్సరీ ఉంటుంది. బండిల్ లెంత్ బండిల్ కంప్లీట్గా తీసుకోవాలనుకుంటే 300 ఫీట్స్ అనేది మాక్సిమం ఉంటుంది దగ్గర దగ్గర. ఇది SFT వచ్చేసి మనకి 2.5 రూపీస్ పర్ SFT పడుతుంది.
ఓకే.
కంప్లీట్ బండిల్గా తీసుకునే వాళ్ళకి కేజీ ప్రకారం కూడా ఇస్తాము. కేజీ అయితే 600 రూపీస్ పర్ కేజీ అనేది పడుతుంది.
Okay ma'am.
Next వచ్చేసి మనం కీపర్ నెట్ చూస్తున్నాం చూడండి. కీపర్ నెట్ వచ్చేసి సేమ్ ఇందులో కూడా మనకి 6 ఫీట్ హైట్లో 10 ఫీట్ హైట్లో అనేది అవైలబుల్ ఉంటుంది వెజిటేబుల్స్ కొని. ఇది వచ్చేసి మనకి 2 రూపీస్ పర్ SFT అనేది పడుతుంది. మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు బండిల్ తీసుకోవాలని అవసరం లేదు. బండిల్ కావాలనుకున్న వాళ్ళకి బండిల్ కూడా తీసుకోవచ్చు. ఇండివిజువల్గా కట్ చేసి మీకు రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఎన్ని ఫీట్లు కావాలంటే అన్ని ఫీట్లు కూడా ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి టార్పోలిన్ షీట్స్ చూస్తున్నాం చూడండి. టార్పోలిన్ షీట్స్లలో అయితే మన దగ్గర బ్లూ కలర్, ఆరెంజ్ కలర్ ఈ షేడ్స్లలో అనేది అవైలబుల్ ఉన్నాయి. విత్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అనేది అవైలబుల్ ఉన్నాయి. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి blue colour tarpaulin sheet starting price వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 350, 550, 650, 850 ఆ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉంది. ఈ ఆరెంజ్ కలర్ అయితే కొంచెం హెవీ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 650 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 1500 వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మనం ఫెన్సింగ్స్ చూస్తున్నాం చూడండి. ఫెన్సింగ్లో వచ్చేసి మన దగ్గర కలర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదే కాకుండా మన దగ్గర గ్రీన్ కలర్, బ్లాక్ కలర్ ఈ కలర్స్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలర్స్ గురించి చూద్దాం. గ్రీన్ కలర్, బ్లాక్ కలర్ ఏదైనా సరే రెండిట్లో మనకి 3 feet, 4 feet, 5 feet, 6.6 feet ఈ ఫీట్ హైట్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. రన్నింగ్ లెంత్ వచ్చేసి మనకి 80 to 82 feets, 80 to 82 feets దాకా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి SFT వచ్చేసి 8 రూపీస్ పర్ SFT పడుతుంది. బ్లాక్ కానీ గ్రీన్ కానీ 8 రూపీస్ పర్ SFT పడుతుంది. మీరు బండిల్ కావాలంటే బండిల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మేము ఇచ్చేవన్నీ హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే, రీటైల్ ప్రైజెస్ అయితే అస్సలు కాదు. నెక్స్ట్ వచ్చేసి కలర్స్లో చూస్తున్నాం చూడండి. కలర్స్లో అయితే మన దగ్గర 3 ఫీట్ హైట్లో అనేది కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఐవరీ, బ్లూ, ఆరెంజ్ కలర్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి SFT 12 rupees per SFT పడుతుంది. మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. మీరు కాల్ చేసి మీరు ఎక్స్ట్రా డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు డీటెయిల్స్లో కూడా మాట్లాడి మీరు పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ట్రాన్స్పోర్ట్లో అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాము మీకు బల్క్ ఆఫ్ క్వాంటిటీ కావాలనుకుంటే మీరు దూరం ఉంటే. నెక్స్ట్ వచ్చేసి మనం గేట్ షీట్ చూస్తున్నాం చూడండి. గేట్ షీట్లో వచ్చేసి మనకి blue colour, yellow colour, white, ఇంట్లో ఫ్లోరల్ బ్లూలో, ఆరెంజ్లో, పింక్లో, నెక్స్ట్ గ్రీన్ కలర్లో గేట్ షీట్స్ అనేవి చూస్తున్నాం. ఇది కూడా మన దగ్గర హైట్ వచ్చేసి 3 feet height, 4 feet height, 5 feet ఈ హైట్ వేరియేషన్స్లో అనేది అవైలబుల్ ఉంటున్నాయి గేట్ షీట్స్. గేట్ షీట్ వచ్చేసి మనకి 19 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పీవీసీ చూస్తున్నాం చూడండి. పీవీసీ ఫెన్సింగ్, ఇది పీవీసీ ఫెన్సింగ్ ఐరన్ చూస్తున్నాము. పీవీసీలో అయితే మనకి 3 feet, 4 feet, 5 feet చూస్తున్నాము. పీవీసీ అయితే మనకి 3 by 30, 4 by 30, 5 by 30 bundle length, running length వచ్చేసి 30 ఫీట్స్ ఉంటుందన్నమాట. SFT వచ్చేసి మనకి 16 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ ఐరన్ చూస్తున్నాం చూడండి. ఐరన్లో వచ్చేసి మనకి ఓన్లీ 3 ఫీట్, 4 ఫీట్ మాత్రమే మన దగ్గర ప్రస్తుతం అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 18 రూపీస్ పర్ SFT పడుతుంది. 18 రూపీస్ పర్ SFT. So స్టోర్లో మొత్తం చూస్తున్నారు కదా, మనకి ఇవన్నీ అమెజాన్ ఆన్లైన్లో కూడా ప్యాకింగ్ డే బై డే రోజు కంపల్సరీ పోతే హండ్రెడ్స్ ఆఫ్ ఆర్డర్స్ అనేది రీచ్ అవుతాయి. నెక్స్ట్ ఇది చూస్తున్నాం, వినైల్ షీట్ చూస్తున్నాం చూడండి. వినైల్ షీట్లో వచ్చేసి మనకి 30 ఆఫ్ వెరైటీ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. విత్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో అవైలబుల్ ఉన్నాయి 30 ఆఫ్ వెరైటీస్. ఇది వచ్చేసి 5 ఫీట్ హైట్లో ఉంటుంది. మనకి SFT వచ్చేసి 20 రూపీస్ పర్ SFT అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కార్పెట్ చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి కార్పెట్, మన ఫంక్షన్స్కి ఏదైనా అకేషన్స్కి వాడతాం కదా. కార్పెట్లో కూడా వచ్చేసి మనకి Green colour, blue colour, red colour ఈ కలర్స్లలో అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇది మొత్తం 20 రూపీస్ పర్ SFT పడుతుంది. SFT వచ్చేసి 20 రూపీస్ SFT పడుతుంది. 6 ఫీట్ హైట్లో ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి గ్రాస్ మ్యాట్ చూస్తున్నాం చూడండి. గ్రాస్ మ్యాట్లో వచ్చేసి మనకి 40 mm grass, 25 mm grass అనేది అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి క్వాలిటీ అనమాట. 25 mm, 40 mm. 25 mm వచ్చేసి 40 రూపీస్ పర్ SFT పడుతుంది. 40 mm వచ్చేసి మనకి 50 రూపీస్ పర్ SFT అనేది పడుతుంది.
ఓకే, పెద్ద పెద్ద షీట్స్ అయితే ఉన్నాయండి. చాలా యూస్ఫుల్ ఇది, మీకు బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది.